Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఆఫ్టర్నూన్ది ఫస్ట్ అయితే పెడుతున్నాను, తర్వాత మార్నింగ్ అయితే వీడియో ఇందులోనే పోస్ట్ చేశాను చూడండి. మార్నింగ్ అయితే నేను టిఫిన్ రెడీ చేశాను అనమాట. సో అది కూడా ఇందులోనే పెట్టాను. ఇప్పుడు వచ్చేసరికి ఒక ఆవిడే వచ్చిందన్నమాట, ఎవరు రావట్లేదు. అంటే వర్షం వల్ల పిల్లలు ఆగిపోయారన్నమాట, ట్రైనింగ్ పిల్లలు. సో ఈవిడైతే ఇక్కడ పనిచేస్తుంది, ఇంకొక అమ్మాయి రావాలి, తను అయితే రాలేదు. ఇప్పుడు ఎలాగైనా పండగ కదా, సో అందుకు చర్చిలకి గట్టా వెళ్ళాలి కదా, ఒక అమ్మాయి ఉండిపోయింది. అలా ఇంకొక ఆవిడ కూడా అలాగే ఉండిపోయారన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఈవిడ ఒకలే వచ్చారు కదా, ఈవిడికి కాటన్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చెప్తున్నాను. ఈవిడ ఒక అరగంట కుట్టుకొని వెళ్ళిపోయింది అనమాట. సో అప్పుడు వచ్చేసరికి లైవ్ కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఇది కుట్టినప్పుడు లైవ్ కూడా పెట్టాను. సో మన లైవ్లో కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thank you so much మన వీడియోస్కి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే ముందు ముందు మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోలు తీయడానికి ఇంకా ముందుకు వెళ్తాను మంచిగా. సో ఇప్పుడు అయితే నేను ఇంకా ఈవిడికైతే కాటన్ బ్లౌజ్ అయితే ఫ్రంట్ బ్యాక్ అయితే చెప్పాను ఫ్రెండ్స్, అంతే కుట్టిందన్నమాట. ఇంకా మిగతా హ్యాండ్స్ను ఉక్సులు పట్టి రేపు కుడతానన్నది, టైం అయిపోయిందన్నమాట. అందుకనేసి ఇక మార్నింగ్ వచ్చేసరికి నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అప్పుడు దోశలు అయితే వేసానమాట ఈరోజు బాబుకి, పాప కోసం స్కూల్కి వెళ్ళిపోతారనేసి వేస్తే పాప అయితే వెళ్ళలేదులేండి, ఈరోజు పాపకి సెలవు. సో అందుకు మార్నింగ్ అయితే నేను ఇంకా పెన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బాబు గడికి అయితే మా 10th class కదా, సో అందుకోసం ఇంకా మార్నింగ్ 6 గంటలకే తనకి స్కూల్ ఉంటుంది, పాలు తాగేసి వెళ్ళిపోతాడు ఫస్ట్. తను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను. మళ్ళీ బాబు వచ్చే టైంలో కరెక్ట్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు పెన్నం పెట్టుకొని పెన్నం మీద ఫస్ట్ కొంచెం పెన్నం వేడైన తర్వాత కడిగాను ఫ్రెండ్స్. కడిగేసి అప్పుడు మళ్ళీ పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు ఉల్లిపాయతోని అలా కొంచెం బాగా చేస్తే పెన్నంకి ఆయిల్ ఉల్లిపాయతోని అలా పామితే బాగా అట్టయితే బాగా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు చట్నీ అయితే శనగ పులుకులు అవి వేపేసాను. శనగ పులుకులు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి ధనియాలు వేసి వేపాను అనమాట. వేపాను. మిక్సీ అయితే మాది పని చేయట్లేదని మా పాపకి అయితే ఇచ్చాను, మిక్సీ వేయించుకొని తెచ్చి అమ్మని ఆ పక్కింటికి మాట. సో కొంచెం కొంచెం హెల్ప్ చేస్తారులేండి పక్కింటి వాళ్ళు గట్టా. సో ఇలా ఇంకా మిక్సీ అయితే బాగా చేయించాలి. ఇక్కడ ఇప్పుడు వర్షాల వల్ల నేను వెళ్ళట్లేదు బయటికి, అందుకే ఇంట్లో కూడా కొన్ని కొన్ని సామాన్లు కూడా లేవు, ఏముంటే వాటితో చేస్తున్నాను అనమాట. సో ఇది మొన్న అయితే రుబ్బాను అనమాట, మొన్న నైటు రుబ్బాను.
మొన్న కాదు నిన్న నైట్ రుబ్బానమాట. అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను, కొంచెం అయితే బయట నుంచాను. ఇంకా మిగతాదేమో ఇలా పిల్లలకి వేస్తాను. ఎప్పటిదప్పుడు తీసుకొని సాల్ట్ కలుపుకొని చేస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి అట్లు అయితే చాలా నీట్గా బాగా వస్తాయి చూడండి. ఇలాగ ఫస్ట్ వచ్చేసరికి పెన్ను అలా కడుక్కొని అలా చేసుకుంటే అట్టు అనేది నీట్గా వస్తుంది, అంటే ముక్కలాగా ఏరకుండా గట్ట వస్తుంది అన్నమాట. సో మళ్ళీ మధ్యాహ్నంకి వచ్చేసరికి నేను ఈరోజు బెండకాయలు ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇంకా అది వచ్చేసరికి ఈ వీడియోలో బెండకాయ ఫ్రై అది పెట్టలేదులేండి, ఇంకా ఇక్కడ వరకే పెట్టాను. ఎక్కువ పెడితే ఇంకా లాంగ్ వీడియో అయిపోతుంది అనేసి పెట్టట్లేదు. నిన్నైతే నేను లైవ్ పెట్టాను కదా, నిన్న పెట్టాను లైవ్. మనం లైవ్లో బ్లౌజ్లో ఇవి కట్ చేశాను. ఇంకా అది వచ్చేసరికి ఒక బ్లౌజ్ అయితే నిన్న నైట్ అయితే కుట్టాను. ఇంకా ఇంక రెండు ఉన్నాయి. లైవ్లోని 3 బ్లౌజులు అయితే కటింగ్ చేశాను అనమాట. కటింగ్ చేసి ఇంకా ఒక బ్లౌజ్ అయితే కుట్టాను నిన్న నైటు, మరి కుట్టలేదు ఇంకేవీను, ఇంకా అవ్వలేదు. ఇంకా 2 బ్లౌజులు ఉన్నాయి, అవి కుట్టేసిన తర్వాత 3 చీరలు ఉన్నాయి. ఇంకా ఆ 3 చీరలు కుట్టాలి. ఆ 3 చీరలు కుట్టిస్తే సరిపోతుంది. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన బట్టలు ఉన్నాయి, అవి వచ్చేసరికి కుట్టిమని చెప్తుంది మా పాప అయితే బేగా. ఇంకా అవి కుట్టాలన్నమాట, అవి కూడా చూపిస్తాను. గాగ్రా కుడతాను. సో వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందన్నమాట. గాగ్రా కుట్టినప్పుడు మీకు పెడతాను ఫ్రెండ్స్, చూడండి అది కూడాను. ఇంకొకసారి ఇక్కడ చూసారా మిక్సీ గిన్నె అలాగా చట్నీ వేసి అయిపోయిన తర్వాత అలా ఇచ్చారు. అది నేను తీసుకొని కడుక్కుంటూ టేస్ట్ చూస్తున్నాను. తను నేను సాల్ట్ వేయకుండా పంపించాను అనమాట. తను సాల్ట్ వేసి మిక్సీ ఆడేసి ఇచ్చిందన్నమాట. ఇంకా మా పాపకు వచ్చేసరికి మా పాప మట్టుకు కొంచెం ఫస్ట్ వేస్తున్నాను. ఇంకా మా పాప ఇలా వచ్చిందనగా ఇంకా మా బాబుగాడు కూడా వచ్చేసాడు అనమాట. అప్పటికి కొంచెం చట్నీ అయితే వేరేగా ఫస్ట్ గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదిగోండి కొంచెం తీసుకున్నాను కదా, అది కలుపుకొని.
ఎప్పుడు మార్నింగ్ రోజు హడావిడి హడావిడిగానే ఉంటుంది ఫ్రెండ్స్. నాకు మా పిల్లలతో అంతా సరిపోతుంది. ఇంకా ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళారు అంటే ఇక ట్రైనర్ పిల్లలు అందరూ వచ్చేస్తారు. సో వాళ్ళని చూసుకొని మళ్ళీ మధ్యాహ్నం 1 గంట 2 వరకు ఇంకా వాళ్ళతో సరిపోద్ది. మధ్యలో ఇలా వీడియోస్ తీసుకొని ఆ వీడియోస్కి ఎడిటింగ్ చేసుకొని అవన్నీ పోస్ట్ చేసుకొని ఇంకా లైవ్ పెట్టుకొని ఇంక ఇలాగైతే నా జీవితం అంతా ఇలా అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా వర్షాల వల్ల వర్క్ కూడా కొంచెం తగ్గిందన్నమాట.
వీళ్ళు రాకపోవడం వల్ల ఇంకా వర్క్ అయితే తగ్గింది అప్పుడు కన్నా. ఇప్పుడు నేను పైన ఇల్లు పైన పెట్టుకున్నాను కదా, సో ఇంట్లోనే పెట్టుకున్నాను. అప్పుడు షాప్ అది ఎక్కువ ఉండేది. కాకపోతే నాకు వచ్చిన కస్టమర్స్ అయితే నాకు వస్తున్నారు, ఇస్తున్నారు. కానీ ఇంకా ఎక్స్ట్రా కస్టమర్స్ అయితే ఇక్కడికి పైన ఉండడం వల్ల రావట్లేదు. ఎవరో ఒకరు ఇద్దరు ఆ మధ్య వచ్చేవారు, మరి రావట్లేదు. అంటే ఈ వర్షాల వల్ల ఏం తెలియదు. కానీ ఇంకా పండగ ఉంది కదా, చూడాలి పైన వస్తారో లేదో. బోర్డు అయితే పెట్టుకున్నాను, కొంతమందికి అయితే తెలుస్తుందిలేండి, ఎవరైనా ఒక్కొక్కరు వస్తున్నారు కానీ ఎక్కువ మంది రావట్లేదు. ఓకే, మామూలుగా ఉన్నాయన్నమాట బట్టలు అయితే నాకు కుట్టడానికి. మరి ఖాళీ లేదు, ఖాళీగానే లేను. ఇలా వీడియోస్ చేసుకొని ఇంట్లో పనులు చేసుకొని ఇంకా ఒకటో రెండో బ్లౌజులు అవి కుట్టుకొని ఇంకా ట్రైనింగ్ పిల్లలకైతే వీళ్ళకి ట్రైనింగ్ పిల్లలు ఎక్కువ మంది ఉన్నా ఈ మధ్య వాళ్ళు కూడా సెలవులు పెడుతున్నారు. సో ఇప్పుడు వచ్చేసరికి పాపకైతే ఇచ్చేసాను, కదా. ఇంకా బాబుగాడైతే ఇంకా ఇలా వచ్చాడని చెప్పాను కదా, ఇంకా ఆడికి కూడా వేస్తుంది అనమాట. ఇంకెందుకు ఇద్దరికి వేసి ఇచ్చేస్తే అయిపోతుంది. ఆడు మళ్ళీ 8:30కు వస్తాడు. 8:30కు వచ్చి స్కూల్కి వెళ్ళి 10th కదా ఫ్రెండ్స్, ఎందుకంటే 10th మళ్ళీ ఈవినింగ్ అయితే 7 వరకు ఉంటుంది అన్నమాట క్లాసెస్. మరి ఇప్పుడు చదువుకుంటేనే కదా 10th class ఇంకా వస్తాయి, లేకపోతే మార్కులు ఏం రావు కదా. అందుకనేసి ఇంకా నైట్ మన ఇంటి దగ్గర ఉంటే మా బాబుగాడు బుక్కులు ముట్టడు, ఏ స్కూల్లోనే చదువు అంతాను ఇంకా. అందుకనేసి ఇక పిల్లల కోసం గబగబా హడావిడి హడావిడిగా ఉంటుంది మార్నింగ్ అంతా వాళ్ళకి పంపించుకున్న వరకు స్కూల్కి. మళ్ళీ ఇంకా మా బాబు వల్ల మా ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం వచ్చేసరికి లంచ్ ప్రిపేర్ చేసి ఉంచాలి. స్కూల్కి తెచ్చేస్తానంటే బాక్స్ వస్తానంటాడు ఇంటికే. ఇంటికి వచ్చి చేస్తే ప్రతిరోజు మనం ఏం కూర ఉన్నా అందులో గుడ్డట్టు ఉండాల్సిందే. అందుకు ప్రత్యేకంగా ఇంకా ఆడితో బాధ అయిపోతుంది. ఇప్పుడు బాబుకి కూడా వేస్తున్నాను. తర్వాత ఏమో అది ఫస్ట్ పెట్టాను కదా వీడియో, అప్పుడు ట్రైనర్స్ వచ్చారు. నేను ఇలా పనులన్నీ చేసుకున్నాను, ఇల్లు గుమ్మాలు ఎత్తుకున్నాను. ఒక డ్రెస్ ఉంటే ఉతుక్కున్నాను అనమాట. ఇంకా బట్టలు ఇంకా 3-4 జతలు ఉన్నాయి, అవేమో ఉతకాలి. మొన్న మొన్న బట్టలన్నీ చాలా బట్టలు అయిపోయాయి, అవన్నీ ఉతికేసాను. ఇంకా ఉతికినవి గట్ట ఏం పెడతాంలే అనేసి, అసలే మాకు వాష్రూమ్ ఒకటే, వాష్రూమ్లోనే ఉతుక్కుంటాను బట్టలు కూడాను. ఇంకేం లేవులేండి, వాషింగ్ మిషన్ గట్ట ఏం లేదు, మామూలుగా చేత్తోనే ఉతుక్కోవడమేను. ఇక సైడ్కి బయట సైడ్కి ఉన్నది కానీ పైప్ అది అక్కడ ఉతకను. వాష్రూమ్లో ఒక పక్క వాడలేని వైపు బట్టలు అయితే వాష్ చేస్తాను, పిల్లలు నావే ఉంటాయి కదా. సో అది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friends.